బోలెడన్ని కాయిన్స్ ఉన్నాయండి. అది కూడా ఇప్పటివి కాదు, తాత ముత్తాతల కాలం నాటివి. బెస్ట్ ఎగ్జాంపుల్ మీకు పర్టికులర్ గా చెప్పాలంటే చూస్తున్నారు కదా, ఇది కూడా ఒక కాయిన్. ఇలాంటివి చాలా అంటే చాలా ఉన్నాయి. సో ఫస్ట్ రోజు చూసినట్లయితే ట్వంటీ రూపీస్, తర్వాత థర్టీ, ఫార్టీ లైక్ ఈ విధంగా డిఫరెంట్ గా కొన్ని పర్టికులర్ అమౌంట్స్ ని బేస్ చేసుకుని అయితే ఇక్కడ అమ్ముతూ ఉంటారు. అండ్ మొఘల్స్ కాలంలో వాడినటువంటి కాయిన్స్ అనమాట, చూస్తున్నారు కదా. సో ఈ కాయిన్ అప్పట్లో మొఘల్స్ కాలంలో వాడారంట. So different kind of coins అన్ని కూడా ఉన్నాయి. ఆ పర్టికులర్ గా పెద్ద కాయిన్ అనేది కూడా ఉందండి, చూస్తున్నారు కదా. సో డిఫరెంట్ ఇక్కడ వన్ అనా అని ఉంది. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు, రెండు కాదు, డిఫరెంట్. ఇప్పుడు బెస్ట్ కలెక్షన్స్ అని పర్టికులర్ గా ఇలాంటివి కలెక్షన్ చేయాలని చెప్పి కొంతమందికి మంచి ఆశ అనేది ఉంటుందన్నమాట హాబీగా. సో అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే సో ఫస్ట్ ఇక్కడికైతే వచ్చింది. ఇక్కడ అంటే ఎక్కడ అనుకుంటున్నారు కదా, హైదరాబాద్ లోని మన చార్మినార్ ఏదైతే ఉందో, సో చార్మినార్ కి ఇదిగో నేనున్న డైరెక్షన్ లో రైట్ సైడ్ లో కొంచెం ముందు వచ్చినట్లయితే ఒక పెద్ద ఉంటుందన్నమాట చిన్న షాపు ఈ విధంగా. సో ఇక్కడ మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఆ, చూసినట్లయితే డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్టోన్స్ కూడా ఉంటాయండి పర్టికులర్ గా. సో మనం ఇక్కడ స్టోన్స్ చూడొచ్చు, అదేవిధంగా మీకు నోట్స్ కావచ్చు, అదేవిధంగా కాయిన్స్ అయితే ఇంకా లెక్కలేవు. మన తాత ముత్తాతల కాలంలో మనం ప్రీవియస్ గా చూసినట్లయితే మహా అయితే ఒక పది పైసలు, అర్ధ రూపాయి, ఇరవై ఐదు పైసలు ఇవి చూసుంటాం. కానీ అంతకుముందు ఎలాంటి కాయిన్స్ ఉన్నాయనేవి అన్ని కూడా ఇక్కడ ఉంటాయన్నమాట. సో ఈసారి మనం తప్పకుండా హైదరాబాద్కి వస్తే మాత్రం రండి. అండ్ దాని గురించి పర్టికులర్ బుక్స్ కూడా ఉన్నాయి మీకు. దాని మీద మంచి హాబీ అంటే కాయిన్స్ కలెక్ట్ చేయాలనే హాబీ అయితే కొంతమందికి ఉంటుంది. సో ఎవరన్నా వస్తే మాత్రం ఇక్కడికి రండి. అండ్ మరిన్ని విశేషాల కోసం వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.